హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్, సిటీ మార్కెట్ లో 3వ నెంబర్ షాప్ అండి. షాప్ పేరు వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి మనకి 14 శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి. మనకంతా కూడా అక్కడ రెడీమేడ్ ఐటమ్ అనేది ఉంటుంది. ఈ రోజు మన వీడియో స్పెషల్ ఏంటంటే కేవలం రీసేలర్స్ కోసం అని చెప్పేసి challenging prices cost to cost sale అనేది ఇస్తున్నామండి. ఈ రోజు మన వీడియోలో ఏంటంటే సింగిల్ అనేది ఉండదు, ఏదైనా సరే సెట్ వైజ్ అనేది తీసుకోవాలండి. సెట్ మొత్తం తీసుకోవాలి. మనం ఇచ్చే ప్రైస్ కూడా మార్కెట్ తో కంపేర్ చేసి చూడండి, చాలా తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నాము. మనం సూరత్ వెళ్తే ఎలాంటి ప్రైజెస్ లో అయితే వస్తాయో అదే ప్రైజెస్ లో అనేది ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ అని చెప్పేసి ఇస్తున్నాం మేడం.
సో ఈ రోజంతా కూడా రీసెల్లర్స్ కోసం అండర్ కాస్ట్ తో చేస్తున్నటువంటి వీడియో అనమాట.
అవునండి,
సో వెరీ వెరీ లో మార్జిన్స్ తో చేసినటువంటి వీడియో అండి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. సింగిల్ శారీ అనేది కావాలి అంటే మీకు వచ్చేసరికి 40 రూపీస్ అనేది ఎక్సెస్ అయితే అవుతుంది అనమాట. కంప్లీట్ అండర్ కాస్ట్ అండి రీసెల్లర్స్ కి. అంటే ఏంటంటే మనం 1 మంత్ సేల్ అనేది పెట్టాము, చాలా బాగా రన్ అవుతుంది. అండ్ గిఫ్ట్లు కూడా చాలా మంది తీసుకున్నారు అండ్ చాలా మంది బై చేసుకుంటున్నారు, రిపీటెడ్ గా వస్తున్నారు. అయితే ఇంకా ఏదైనా ఇవ్వాలి అన్న ఒక ఉద్దేశంతో మీకైతే ఈ వీడియో అనేది అండర్ కాస్ట్ అయితే ప్లాన్ చేశామన్నమాట. ఎవరైనా 5,000 అబౌవ్ 10,000 అలా తీసుకునే వాళ్ళకి ఏంటంటే మీరు సగం సెట్ కూడా తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలా సపోర్ట్ అండ్ సెలక్షన్ ఆప్షన్ ఇస్తాము. కానీ ఈసారి మాత్రం ప్రెసెంట్ ఈ ఒక్క వీడియో అంత set wise to set wise అనమాట, అదైతే గమనించండి. So first design
ఇది వచ్చేసి మనకి హెవీ లేజర్ క్వాలిటీ వస్తుంది మేడం. హెవీ లేజర్ క్వాలిటీ వచ్చేసి మనకి శారీకి మొత్తం కూడా ఇలాగా కట్ బార్డర్ అనేది వస్తుందండి.
okay,
మనకి పళ్ళు పట్టు అనేం కాదు, శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ గా మనకి కట్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ వర్క్ చూసేసరికి మనకి హెవీ బ్లౌజ్ వర్క్, అది కూడా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది మేడం.
okay,
మనకి శారీ అవుట్ఫిట్ కూడా చూడండి, మంచి క్లాసీ లుక్ అనేది వస్తుందండి.
very nice. ఇప్పుడు ప్లెయిన్ కాన్సెప్ట్ బాగా నడుస్తుంది. జస్ట్ హిప్ బెల్ట్ అనేది బేరప్ చేస్తే వెరీ నైస్ అయితే ఉంటుందండి. అండ్ బ్లౌజ్ మీద కూడా మనకు వచ్చి ఇచ్చినటువంటి వర్క్ అయితే కంప్లీట్ గా మనకి మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ తో సీక్వెన్స్ వర్క్ తో అయితే ఇచ్చారనమాట. రియల్లీ రియల్లీ నైస్. ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్నటువంటి డిజైన్ మార్కెట్ లో. సో ప్రెసెంట్ ప్రైస్ అండి
399 రూపాయలు మేడం.
కేవలం 399.
అవునండి, మనకేంటంటే S3 company item వస్తుంది. బ్లౌజ్ వర్క్, కట్ శారీ అనేది వస్తుంది. శారీకి ఏంటంటే కట్ వర్క్ అనేది శారీ మొత్తం కూడా వస్తుంది.
ఓకే,
మనకి ఇలాగా మనకి బోర్డర్ కూడా చూసుకుంటే కట్ వర్క్ మీద ఇలా చిన్న లేస్ లాంటిది కూడా వస్తుంది మేడం.
గ్రీన్ వైన్, అలానే రాయల్ బ్లూ, అలానే మనకు వచ్చరికి టొమాటో రెడ్, అలానే మనకు ఎమరాల్డ్ గ్రీన్ అండ్ ద్రాక్ష కలర్ 399 రూపాయలు.
399 రూపాయలు.
అండ్ సెట్ వైజ్ తీసుకునే ప్రైస్ అనమాట. సింగిల్ అయితే 40 ఎక్కువ. సో నెక్స్ట్ వీడియో చూద్దాము, నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ అండి జిమ్మిచూ సారీస్.
అవును,
అయితే జిమ్మిచూ సారీస్ ఫస్ట్ టైం మనకు వచ్చేసరికి ఇలా బాక్సులు అయితే అవైలబిలిటీలో ఉంది. విత్ మనకంతా కూడా సిరోజ్కి స్టోన్ అండ్ మనకి మెటీరియల్ అయితే very shining, very light weight అనమాట. అండ్ బోర్డర్ అంతా కూడా మనకి ఇలా సిల్వర్ గోటాపత్తి లేస్ వచ్చి అండ్ మనకి సెల్ఫ్ సీక్వెన్స్ అనేది వచ్చినాయి. అండ్ మనకి వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చేసారంటే. అండ్ సెల్ఫ్ మీద మనకి హ్యాండ్స్కి వచ్చేసరికి కంప్లీట్ గా మనకి ఇలా అంటే ఇలా మనకి ప్యారలల్ గా హాఫ్ సర్కిల్ లాగా మనకి అంతా కూడా వర్క్ అనేది ఇచ్చేసి అక్కడక్కడ మనకి ఇలా డోరీ అనేది ఇచ్చారనమాట. రియల్లీ నైస్ అండి, చాలా అంటే చాలా బాగుంది. వైలెట్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే వన్ మోర్ వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అసలు యాష్ అసలు రాదు. యాష్ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి lemon yellow colour and next one peach colour and next one వచ్చేసరికి స్కై కలర్. ఓవరాల్ గా 6 కలర్స్ కూడా ఎవర్ గ్రీన్ గా ఉన్నాయి. ఇలాంటివి కనుక పెట్టారు అంటే చక్కగా ఇళ్ళ దగ్గర బాగా కౌంటర్ మీద గబగబా ఒక్కొక్కరు ఒక్కొక్క కలర్ అనేది తీసేసుకుంటారు. విత్ మనకి వచ్చిన మంచి లాభం కూడా తీయచ్చు అనమాట. బాక్స్ కలెక్షన్ బ్లౌజ్ చూడండి ఎంత హెవీగా ఉందో, రియల్లీ నైస్. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్ లో చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 699 రూపాయలు మేడం. 99 రూపాయలండి.
699 రూపాయలు.
సెట్ వైజ్ తీసుకోవాలి మేడం, సింగిల్స్ అలా అయితే అసలు ఉండవు. మాక్సిమం ఏంటంటే సెట్ లో సగమన్నా తీసుకోవాలి. ఏది అంటే ఒక 10,000 కొంటాం, 15,000 కొంటాం అన్న వాళ్ళు సెట్ లో సగమైనా ఇస్తాను, లేదా అంటే మాత్రం సెట్ వైజ్ తీసుకోవాలి మేడం.
ఈ రోజు అంతా కూడా ఒక స్పెషల్ ఆఫర్స్ తో ప్రైజెస్ అని అండర్ కాస్ట్ తో చేస్తున్నాం అనమాట. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం ఇంత హెవీ శారీస్ కి 99 రూపాయలు మాత్రమే.
699 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ మేడం.
ఓకే, సో నెక్స్ట్ కూడా మనకి వచ్చేసరికి జిమ్మిచూ మీద మనకంతా కూడా బ్లౌజ్ వర్క్ కాన్సెప్టెడ్ అయితే మనకి కలర్ చార్ట్ అయితే చాలా చాలా బాగుందండి.
మనకి S3 company item వస్తుంది.
అండ్ మనకి మంచి పీచ్ కలర్ కి ఫస్ట్ కలర్ చార్ట్ వినండి, తర్వాత సారీ, తర్వాత బ్లౌజ్ వర్క్ అనేది క్లియర్ గా చూపిస్తాను. పీచ్ విత్ మెరూన్, అలానే మంచి డార్క్ గ్రే కలర్ కి navy blue colour combination, pink with wine and Lux green colour కి బొటిల్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి వైన్ కలర్ కి వచ్చేసరికి వెరీ డార్క్ ద్రాక్ష కలర్ అండి. And next green with bottle green అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. మీరు కనుక సారీని కనుక గమనిస్తే సారీ మొత్తం మీద మీకు వచ్చేసరికి ఇలా కట్ బార్డర్ అనేది, అంటే ఏంటంటే మనకి ఎక్కడా కూడా ఫినిషింగ్ అనేది అవుట్ఫిట్ అనేది చాలా బాగా ఇచ్చేసారు. చూడండి ఎంత బాగా ఉందో బార్డర్ అనేది కట్ వర్క్ తో. అండ్ ఈ థ్రెడ్ వర్క్ అనేది కూడా బ్లౌజ్ అనేది ఏ కలర్ లో ఉందో అదే కలర్ తో థ్రెడ్ వర్క్ వచ్చింది. ఈ సారీ మీద కూడా ఈ డిజైన్ అనేది ప్యారలల్ గా వచ్చి ఇదంతా కూడా జిమ్మిచూలోని సెల్ఫ్ డోరియా వచ్చిందనమాట. రియల్లీ నైస్ అండి, చాలా అంటే చాలా బాగుంది. వర్క్ బ్లౌజ్ కూడా మెత్తగా ఉండి అండ్ మనతో ఫుల్ ఆఫ్ వర్క్. అండ్ మనకి ఈ కలర్ మీద అన్నిటి మీద కూడా మీకు వచ్చరికి ఇలా కలర్ఫుల్ గా థ్రెడ్ వర్క్ అనేది చేశారు. రియల్లీ నైస్ అండి. 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ రోజు రీసెల్లర్స్ కి అమ్ముకుంటే కూడా మంచి మంచి లాభాలు వచ్చేటట్టు మంచి మంచి కలెక్షన్ అనేది శ్రీలక్ష్మి సారీస్ నుంచి మీరైతే వాచ్ చేస్తున్నారు. అండ్ పళ్ళు, బ్లౌజు అండ్ సారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మీకు అవుట్ఫిట్ చూడండి ఎంత బాగా కేటలాగ్ లో చూపిస్తున్నాము. సో ఎంత పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి?
ఇది వచ్చేసి మనకి మార్కెట్ లో చాలా ప్రైజెస్ లో అనేది అమ్ముతున్నారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 629 రూపాయలు మేడం.
కేవలం 629 రూపాయలు.
629 సెట్ వైజ్ తీసుకోవాలండి. మనకి సింగిల్స్ తీసుకోవడం, సగం తీసుకోవడం అలా ఉండదు, సెట్ వైజ్ తీసుకోవాలి. మనకి క్లాత్ చూసారు కదా, జిమ్మిచూలోనే చాలా హెవీ క్వాలిటీ, ఒరిజినల్ క్వాలిటీ అనేది వస్తుంది మేడం. శారీ కూడా మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ గా కట్ వర్క్ వస్తుంది. కట్ వర్క్ మీద కూడా మనకి ఇలాగ జరీ వర్క్, మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. టజిల్స్ కూడా చూసుకుంటే మేడం వీటికి మనకి చాలా డిఫరెంట్ గా ఇలాగ అనేది వస్తుందండి.
అవును,
చాలా హెవీగా అనేది వస్తుంది టజిల్స్ చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్ మేడం.
కూడా ఇచ్చారు.
మనకి బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా చూస్తే మొత్తం పట్టు ఫ్యాబ్రిక్ మీద చాలా స్మూత్ గా అనేది వస్తుంది.
మెటీరియల్ భలే ఉంది. అవును, మీరు చెప్పినట్టు.
వర్క్ కూడా మనకి చాలా డిఫరెంట్ గా, ఇంతకు ముందు బ్లౌజ్ వర్క్ లో ఇలాంటి వర్క్ అనేది ఎప్పుడూ రాలేదండి. చాలా మంచి క్లాసీ లుక్, రిచ్ లుక్ అనేది వస్తుంది.
ఓకే
ప్రైస్ కూడా చూసుకుంటే మనకి 629 రూపాయలు మేడం. మనకి ఎక్కడా కూడా ఈ ప్రైస్ లో మాత్రం కంపల్సరీ ఉండదండి. ఈ ప్రైజెస్ అన్ని కూడా ఏంటంటే రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇస్తున్నాం మేడం.
ఓకే అండి, thank you. Really అండి, చాలా బాగుంది. అమ్ముకునే వాళ్ళు ఈజీగా సేల్ చేసుకోగలుగుతారు, మంచి లాభం కూడా తీసుకోగలుగుతారండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఇప్పుడైతే చాలా చాలా the best collection అయితే మనకి శ్రీలక్ష్మి సారీస్ నుంచి ఇంట్రడక్షన్ అయితే చేస్తున్నామండి. Complete official purpose and job purpose, అలానే మనకి జాబ్ హోల్డర్స్ కి అండ్ క్లాసీగా డైలీ వేర్ కావాలనుకునే వాళ్ళకి ఈ ప్రత్యేకమైన కలెక్షన్ మాత్రం మిస్ కాకండి. అండ్ మనకి మెటీరియల్ అసలు ఏంటండి?
మనకి క్లాత్ వచ్చేసి డబల్ జార్జెట్ వస్తుందండి.
ఓకే,
మనకి డబల్ జార్జెట్ లోనే షైనింగ్ క్లాత్ అనేది వస్తుంది మేడం.
అవును, షైనింగ్ ఉంది, షైనింగ్ ఉంది,
మనకి బార్డర్ కూడా చూసుకుంటే satin border plus viscose border అనేది వస్తుంది.
చాలా బాగుంది.
చాలా డిఫరెంట్ గా ఉంటది. మనకి డిజైన్ గానీ కలర్స్ గానీ మొత్తం కూడా చాలా లేటెస్ట్ అండి. మనకి మార్కెట్ లోకి ఇంకా రాని ఐటమ్, కొత్త ఐటమ్, అది కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుందండి. బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది.
ఓకే,
630 కటింగ్ కూడా పర్ఫెక్ట్ గా వస్తుంది మేడం.
పక్కా 630 కటింగ్ అండ్ కంప్లీట్ వాషబుల్ కూడా.
అవునండి. మనకి శారీ డిజైన్ కూడా చూసుకుంటే నేను ఒక శారీకి లాంగ్ లెంత్ లో చూపిస్తాను చూడండి. మనకి చాలా డిఫరెంట్ గా చాలా కొత్త డిజైన్, ప్లస్ ఏంటంటే కొంచెం ఆఫీస్కి వెళ్లే వాళ్ళు కానీ, ఏదన్నా జర్నీస్ కి లేదా చిన్న చిన్న ఏదన్నా వెకేషన్స్ కి వెళ్ళాలి అన్న వాళ్ళకి కూడా పర్ఫెక్ట్ శారీస్ అనుకోవచ్చు. మనకి ఎంత సేపు కట్టుకున్నా గానీ చక్కగా మంచి కంఫర్టబుల్ గా అనేది ఉంటుందండి. చాలా లేటెస్ట్ డిజైన్ అనేది వస్తుంది. మనకి శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది.
ఓకే
మనకి శారీలో డిజైన్ కూడా చూసుకుంటే మేడం మొత్తం కూడా చూడండి, మంచి క్లాసీ లుక్ వస్తుంది. పళ్ళు కూడా సపరేట్ వస్తుంది. మనకి సేమ్ కలర్ అయినా గానీ పళ్ళు అనేది సపరేట్ గా హెవీగా అనేది వస్తుంది మేడం.
ఓకే,
మనకి బ్లౌజ్ వచ్చేసి శారీలో డార్క్ కలర్ ఏదైతే షిబోరి స్టైల్లో వస్తుందో అదే కలర్ తో మనకి బ్లౌజ్ కూడా వస్తుందండి.
బ్లౌజ్ అనేది ఇచ్చారు. రియల్ అండి, డిజిటల్ ఇలా డబుల్ జార్జెట్ మీద షైనింగ్ జార్జెట్ మీద రావటము చాలా బాగుంది. అండ్ విత్ మనకి కలర్స్ కూడా సూపర్ కలర్స్ అండి. ఇదిగోండి మనకంతా కూడా మెటాలిక్ యాష్ కలరు, అలానే మనకి వచ్చేసరికి డార్క్ మనకి మస్క్ మెలాన్ కలరు, అలానే మనకి వచ్చేసరికి grey colour combination, and next one వచ్చేసరికి మనకి వైలెట్ అంటే మనకి మంచి పీచ్ కలర్ లెవెండర్ షేడ్ అనమాట. తర్వాత గ్రీన్, తర్వాత మనకి వచ్చేసరికి మెటాలిక్ కలర్ ఇది కూడా, అండ్ ఎల్లో కలరు, అండ్ మనకి లైట్ వైన్ షేడ్ అండి. సో కలర్స్ అయితే మాత్రం సూపర్ గా ఉన్నాయి, డిజైన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఫ్లవర్స్ కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, సింప్లీ సూపర్ అండి. సో ఎంత అండి ప్రైస్?
ఈ రోజు మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 399 రూపాయలు మేడం.
399 ఓన్లీ.
అవునండి. ఈ ప్రైస్ లో ఈ ఐటమ్ వచ్చేసి పర్టికులర్ గా మనకి బయట ఎక్కడ మార్కెట్ లో పొరపాటున కూడా ఉండదు మేడం. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చేదంతా కూడా ఏంటంటే ఛాలెంజింగ్ ప్రైజెస్ లో అనేది ఇస్తున్నాము.
Okay,
ఎందుకంటే రీసేలర్స్ చాలా మంది నన్ను అడుగుతున్నారు, మీ దగ్గర తీసుకున్న ఐటమ్ బాగుంటుందండి, ప్రైజెస్ కూడా కొంచెం చూసి ఇవ్వండి అని. అందుకని చెప్పేసి ఈ రోజు ప్రత్యేకంగా మన రీసేలర్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం అని చెప్పేసి 399 రూపాయలు మేడం. మనం డైరెక్ట్ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళినా గానీ మనకు అదే ప్రైస్ అనేది పడుతుంది తప్ప మనకి ఎక్కువ తక్కువ అనేది ఉండదు. అలాంటి ప్రైజెస్ లో ఈ రోజు మన గుంటూరు శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసెలర్స్ కి ఇస్తున్నాం మేడం.
ఓకే అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ మేడం. అది కూడా F4U branded item అండి.
ఓకే.
మనకి ఆల్మోస్ట్ రీసెలర్స్ కి చాలా మందికి తెలిసిన ఐటమే. మనకి F4U branded item అంటేనే క్వాలిటీ హెవీగా ఉంటుంది, డిజైన్స్ కూడా చాలా లేటెస్ట్ డిజైన్స్ ఉంటాయి. ప్లస్ మనకి 630 కటింగ్ అనేది కూడా పర్ఫెక్ట్ గా వస్తుంది మేడం. అలాంటి F4U branded item అండి. మనకి డిజైన్ చూసుకుంటే చూడండి మేడం, మొత్తం కూడా ఏంటంటే చాలా డిఫరెంట్ డిజైన్ అనేది వస్తుంది.
ఓకే, 2 కలర్స్ కాదా, 3 కలర్సా?
అవును మేడం,
మధ్యన ఎనదర్ కలర్తో మనకి ఇలా టై అండ్ అయి ఉంది. వెరీ నైస్, చాలా బాగుంది కాంబినేషన్.
అవునండి.
సో ఈ దీనికి వచ్చేసరికి మనకి ద్రాక్ష కలర్ కి పింక్ కి మధ్యలో అంతా కూడా స్కై బ్లూ కలర్ అండి. Very nice combination. And ఇప్పుడే మనం వాచ్ చేసాము చిలకపచ్చ అండ్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కి మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్ అనమాట. మెరూన్ రెడ్, ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కి గ్రే కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. Next blue and Lux green కి వచ్చేసరికి మనకి డార్క్ మనకి వచ్చేసరికి వైన్ కలర్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి స్నఫ్ అండ్ మనకి ఆరెంజ్ కలర్ కి అసలు చూడండి బాటిల్ గ్రీన్ ఎంత బాగుందో కాంబినేషన్ బాగుందండి. ఈ డిజైన్ మధ్యలో ఇంకో కాంబినేషన్ రావడం వల్ల సారీ లుక్ చాలా బాగుంది, కట్టుకుంటే అట్రాక్టబుల్ గా అయితే ఉంటుందన్నమాట. అండ్ చూడండి గ్రే అండ్ లక్స్ గ్రీన్ మధ్యలో అంతా కూడా మనకి మస్టర్డ్ అనమాట. Really nice.
మనకి డిజైన్ అనేది చాలా కొత్త design plus latest design madam.
అవును.
Price కూడా చూసుకుంటే ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసెలర్స్ కి ఇచ్చే price చాలా తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నామండి.
Yellow, lemon yellow, sky blue.
ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. బయట మార్కెట్ లో ఎక్కడైనా చూడండి, ఎక్కడైనా కంపేర్ చేసి చూడండి, F4U branded item, ఇంత లేటెస్ట్ డిజైన్, అది కూడా మనకి క్వాలిటీ కూడా చూసారు కదా, శారీ క్వాలిటీ అనేది కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. బార్డర్ కూడా చక్కగా పెద్ద బార్డర్, డిఫరెంట్ బార్డర్ అనేది వస్తుంది. మనకి బార్డర్ లో కూడా ఏంటంటే మనకి బ్రాసో టైప్ వస్తుంది. ప్లస్ ఏంటంటే విస్కస్ లైన్స్ కూడా మల్టిపుల్ colours లో అనేది మనకి లైన్స్ లో అనేది వస్తుంది మేడం.
Viscous lines ఇలా మనకి మళ్ళీ మల్టిపుల్, అవునండి, మల్టీ కలర్ లో వచ్చింది.
చాలా డిఫరెంట్ ఐటమ్. ప్రైస్ చూసుకుంటే 429 రూపాయలు మేడం.
కేవలం 429 రూపీస్.
అవునండి.
ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి F4U branded item madam. F4U branded item లోనే మనకి హై ఫ్యాన్సీ శారీస్ ప్లస్ ఏంటంటే బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ అనేది వస్తుంది మేడం.
ప్యూర్ మనకి పట్టు జెరీ బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ కంప్లీట్ మెత్తగా అయితే ఉందండి. విత్ మనకి ఇలాంటి టైప్ ఆఫ్ శారీస్ ని చాలా మంది లేడీస్ ఇష్టపడుతూ ఉంటారు. అండ్ కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. కంప్లీట్ వాషబుల్ శారీ మీదంతా కూడా ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ తో చాలా బాగుంది. మంచి ఆనంద బ్లూ కలర్ కి మనకి మెరూన్ రెడ్, చిలక పచ్చకి వచ్చేసరికి మనకి డార్క్ పింక్ కలర్ అండి. అలానే పింక్ విత్ గ్రీన్, అలానే మనకి నావీ బ్లూ విత్ మహారాణి పింక్, అలానే మనకి ఎల్లో విత్ మనకి డార్క్ బాటిల్ గ్రీన్, అలానే మనకి బాటిల్ గ్రీన్ కలర్ కి వచ్చేసరికి పింక్ అండి. అండ్ చిలక పచ్చకి వచ్చేసరికి సీ బ్లూ, నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ కి నావీ బ్లూ.
బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ పళ్ళు అంతా కూడా ఇలా మనకి పోచంపల్లి డిజైన్ అయితే వచ్చింది. బ్లౌజ్ అనేది పక్కా కాంట్రాస్ట్ అనమాట. అంటే బార్డర్ ఏ కలర్ ఉందో అదే కలర్ మనకి బ్లౌజ్ వచ్చేసి, హ్యాండ్స్కి వచ్చేసరికి సేమ్ ఇదే వీవింగ్ అనేది కంటిన్యూ అవుతుంది అనమాట. సో లైట్ వెయిట్, వాషబుల్. ఎంత పడుతుందండి సారీ?
ఇది కూడా వచ్చేసి మనకి 429 రూపాయలు మేడం.
ఓకే,
429 రూపాయలండి. ఇలా సెట్ వైజ్ తీసుకోవాలి మేడం. లేదు మేము ఒక 10,000కా 15,000కో తీసుకుంటాం అనుకున్న వాళ్ళకి ఏంటంటే సెట్ లో ఒక 4 4 కావాలన్నా ఇస్తాం మేడం.
సెలక్షన్ ఆప్షన్ ఇస్తాము.
లేకపోతే మాత్రం మాక్సిమం సెట్ వైజే తీసుకోవాలి. ఒక 10,000 పైన బిల్ అయిన వాళ్ళకి మాత్రమే సెట్ లో 4 అలా ఇస్తాం మేడం.
ఈ ఒక వీడియోకి మాత్రం మీకు సింగిల్ అనేది ఒక 40 రూపీస్ ఎక్సెస్ అవుతుంది అనమాట, గమనించండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూస్తే డిజైన్ అండి.
నెక్స్ట్ డిజైన్ కూడా వచ్చేసి మనకి catalogue item madam. Catalogue item లోనే చాలా డిఫరెంట్ ఐటమ్ వస్తుంది, కొత్త ఐటమ్.
ఓకే,
మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే రిమ్జిమ్ లైన్స్ తో మనకి మొత్తం కూడా డిజిటల్ డిజైన్ బాందిని స్టైల్ అనేది వస్తుంది మేడం.
ఎస్, ఓకే. ఇది మనకి ఓవరాల్ గా 8 రంగుల చార్ట్ అండి. మనకి వచ్చరికి అంతా కూడా ఇది ఉండి బ్రాండ్ అనమాట. బ్రాండెడ్ లో మీకు డిజైన్స్ బ్రాండెడ్ అనమాట. సన్ లైట్ సారీ నేమ్ వచ్చేసరికి విత్ మనకి సారీ అంతా కూడా ఓవరాల్ గా మనకి ఫుల్లీ జార్జెట్ మెటీరియల్ మీద ఈ రిమ్జిమ్ లైన్స్ కూడా ఏంటంటే మనకి చాలా వెరీ సాఫ్ట్ గా అయితే ఉన్నాయి, అంటే గుచ్చుకోకుండా మెత్తగా ఉన్నాయి అనమాట. విత్ మనకి అంతా కూడా బాందిని డిజైన్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ మనకి ఈ సారీలో వెరీ వెరీ హైలైటెడ్ ఏదైనా ఉందంటే అది మనకి బార్డర్ పార్టేనండి. ఈ బార్డర్ అంతా కూడా మనకి ఫ్లవర్స్ తో డిజిటల్స్ తో చాలా అట్రాక్టబుల్ గా అయితే ఇచ్చేసారు. రియల్లీ నైస్ అండి. కంప్లీట్ లైట్ వెయిట్ వాషబుల్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి వీటిలో ఇచ్చిన కలర్ చార్ట్ కూడా మనకి wine and Rama green and navy blue and ద్రాక్ష కలర్, అలానే మనకి grey colour, bottle green, dark maroon red, snuff colour అనమాట. ఒకసారి మనమైతే ఈ బ్యూటిఫుల్ సారీస్ కి మనం క్యాటలాగ్ అనేది వాచ్ చేద్దాము. కంప్లీట్ వాషబుల్. చూడండి పళ్ళు మీద మనకి డిజైన్ ఎంత బాగా వచ్చిందో. బ్లౌజ్ అనేది మనకి పక్కా సేమ్ రిమ్జిమ్ లైన్స్ వచ్చేసి మనకి పక్కా కాంట్రాస్ట్ తో ఈ బాందిని డిజైన్ తో మనకి బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. 8 కలర్స్ టూ గుడ్ అండి. ఎందుకంటే అసలు డార్క్ కలర్స్ మనకి పోవు అనేది ఉండదు. డార్క్ కలర్స్ ఎప్పుడు కూడా హల్చల్ గానే ఉంటుంది. ఇదంతా కూడా బార్డర్ ప్యాటర్న్, శారీ డిజైన్. ఈ బాందిని మీరు కనుక గమనిస్తే ఈ పార్లర్ లైన్ లాగా మధ్యలో మనకి బాందిని వచ్చింది. రియల్లీ నైస్ క్వాలిటీ.
మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే మేడం చాలా హెవీగా అనేది వస్తుందండి.
అవును,
మనకి డబల్ జార్జెట్ మీద రిమ్జిమ్ లైన్స్ డిజైన్ కూడా చాలా కొత్త డిజైన్.
మెత్తగా.
రీసేలర్స్ కి ఏంటంటే మంచి లాభాలను ఇచ్చే శారీస్ అనుకోవచ్చండి. ఇళ్ళ దగ్గరికి తీసుకెళ్ళినా తొందరగా సేల్ అయిపోతాయి. అది కూడా ఏంటంటే మంచి ప్రాఫిట్ తో కంపల్సరీ రీసేలర్స్ సేల్ చేసుకోవచ్చు మేడం. ఈ రోజు మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 429 రూపాయలండి.
ఓకే అండి.
చాలా కొత్త design, branded item, 630 cutting అనేది కూడా పర్ఫెక్ట్ గా వస్తుంది మేడం. అలాగే ఈ రోజు కలెక్షన్ మొత్తం కూడా మనకి latest collections, cost to cost sale లో రీసేలర్స్ కి ప్రత్యేకంగా ఇస్తున్న ఐటమ్ కాబట్టి మాక్సిమం సెట్ వైజ్ అనేది కంపల్సరీ తీసుకోవాలి మేడం.
ఓకే అండి. కేవలం 429 అండి.
అవును. నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి కేటలాగ్ ఐటమ్ లోనే చాలా డిఫరెంట్ ఐటమ్ మేడం.
ఓకే,
మనకి రిమ్జిమ్ కే మిర్రర్ వర్క్ అనేది వస్తుంది. అది కూడా ఏంటంటే కట్ బార్డర్ టైప్ లో అనేది వస్తుంది మేడం.
ఓకే. శారీ అంతా కూడా మనకి ఓవరాల్ గా ఇలా కట్ బార్డర్ వచ్చేసి అండ్ మనకి వచ్చరికి రిలేటెడ్ గా ఇప్పుడు శారీ కలర్ కొంచెం లైట్ ఉంటే మనకి వచ్చరికి ఈ వర్క్ అనేది చాలా heavy dark colour thread use చేశారు. అండ్ మధ్యలో అంతా కూడా మనకి ఇలా సిల్వర్ థ్రెడ్ అనమాట. Really nice. ఆ మిరర్స్ మధ్యలో ఆ సిల్వర్ థ్రెడ్ అనేది చాలా అట్రాక్టబుల్ గా అయితే ఉంది. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. అండ్ విత్ మనకి సెల్ఫ్ ఇదంతా కూడా మీరు చూస్తే విస్కస్ డోరియా అయితే వచ్చిందనమాట. మొత్తం సారీ అంతా కంటిన్యూ అయింది. అండ్ లైట్ వెయిట్ వాషబుల్, కానీ ఫ్యాన్సీ లుక్ అయితే వస్తుందన్నమాట. మంచి grey colour, pink colour, orange colour, very dark మనకి వచ్చరికి గులాం pink and Lux green and మనకి పిస్తా షేడ్ అనమాట. కలర్స్ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయండి. అండ్ కంప్లీట్ వాషబుల్. ఇదిగోండి మనకి వచ్చేసరికి నైస్ వర్క్ మొత్తం ఉంది. ఇది కూడా మనకి ఇలా బార్డర్ లాగా కాకుండా ఇలా మనకి దూరం నుంచి చూస్తే టెంపుల్ డిజైన్ లాగా ఇలా మనకి ఎత్తుగా.
చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం.
అవును
మనకి శారీ డిజైన్ అనే కాదండి, క్వాలిటీ కూడా చూసుకుంటే జిమ్మీ చూలోనే మనకి ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది. ఈ వర్క్ కూడా చూసుకుంటే మేడం బయట ఎక్కడా కూడా మనం ఇచ్చే ప్రైస్ లో మాత్రం కంపల్సరీ ఉండదండి. ఎక్కడన్నా కంపేర్ చేసి చూడండి, ఏ షాప్ లోనైనా సరే ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత హెవీ వర్క్ ప్లస్ మనకి జిమ్మీ చూ శారీ అనేది ఎక్కడా లేదండి.
అవును,
ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 599 రూపాయలు మేడం.
599 ఓన్లీ అనమాట.
అవునండి.
రియల్లీ నైస్ అండి. ఇది కంప్లీట్ వాషబుల్. కంప్లీట్గా మీకు ఎక్కువ రోజులు అంటే ఏంటంటే ఏదైనా ఊడిపోతుంది అన్న టెన్షన్ లేకుండా మీరు హ్యాపీగా బిందాస్గా యూజ్ చేసుకునే డిజైన్ అనమాట. రియల్లీ నైస్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ మేడం. శారీకి చూస్తే మనకి చిన్న లేస్ అనేది వస్తుంది. లేస్ కూడా ఏంటంటే మనకి పెద్ద లేస్ కాకుండా అటు ఆర్కా లేస్ కాకుండా మనకి చాలా డిఫరెంట్ గా కొంచెం మల్టిపుల్ కలర్స్ లో అనేది లేస్ వస్తుందండి.
అవును,
అలాగే మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఫుల్ హైలైట్ అవుతుంది మేడం. మల్టిపుల్ వర్క్ ప్లస్ ఏంటంటే సీక్వెన్స్ వర్క్, అది కూడా హెవీ లేజర్ క్వాలిటీ మీద వస్తుందండి.
ఓకే. శారీ అంతా కూడా మనకి వచ్చేసరికి హెవీ లేజరు విత్ మనకి వచ్చేసరికి ఇలా పోల్కా బాల్స్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలా అంతా కూడా ఉలెన్తో మనకి మంచి మల్టీ కలర్ తో మనకి లేస్ అనేది ఇచ్చేసారు. విత్ వర్క్ బ్లౌజ్ కూడా చాలా చాలా హైలైటెడ్ అయితే ఉందండి. ఇప్పుడు వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లు బాగా ఇష్టపడుతున్నారు. ఎన్ని డిజైన్స్ వస్తాయా అని కస్టమర్స్ కూడా ఫుల్ ఈగర్లీ ఎప్పుడు వెయిటింగ్ లో అయితే ఉంటున్నారండి. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. వెరీ డార్క్ మనకి పండు మిర్చి రెడ్ అండి, అలానే ద్రాక్ష కలరు, అలానే మనకి పీకాక్ గ్రీన్, అలానే మనకి టొమాటో రెడ్, అలానే మనకి వచ్చేసరికి navy blue colour, green colour అండి. Really nice. ఒకసారి అయితే క్యాటలాగ్ వాచ్ చేద్దాము. రియల్లీ రియల్లీ సూపర్ అండి.
మనకి శారీ మాత్రం అండి మంచి పండుగ కలెక్షన్ అనుకోవచ్చు మేడం. మనకి పండుగ కలెక్షన్ లాగా ఉంటుంది. బ్లౌజ్ వర్క్ కూడా చూడండి చాలా హెవీగా వస్తుంది.
చాలా బాగుంది శారీ.
హ్యాండ్స్ కి అయితే చాలా డిఫరెంట్ గా మనకి ఇంతకు ముందు వచ్చిన వర్క్స్ కాకుండా చాలా డిఫరెంట్ గా వస్తుంది, హెవీగా వస్తుంది. మొత్తం కూడా మనకి మల్టిపుల్ థ్రెడ్ సీక్వెన్స్ వర్క్ అండి. Full washable madam. మనకేంటంటే వర్క్ వచ్చింది కదా ఫ్యాన్సీ లాగా వాడుకోవాలేమో అనుకుంటారు, కానీ అలా ఏం ఉండదండి. చక్కగా ఫుల్ వాషబుల్ ఐటమ్ వస్తుంది, మనకి హెవీ క్వాలిటీ వస్తుంది. అందులోనూ పార్టీ వేర్ కలెక్షన్. రీసేలర్స్ కి ఈ రోజు మనం ఇచ్చే ప్రైస్ అయితే చాలా స్టన్నింగ్ ప్రైస్ మేడం. బయట ఏ షాప్ తోనైనా సరే కంపేర్ చేసి చూడండి, మనం ఇచ్చే ప్రైస్ లో మాత్రం ఛాలెంజింగ్ అని చెప్పుకోవచ్చు. ఇంత తక్కువ ప్రైస్ లో ఎక్కడా కూడా ఈ కలెక్షన్ అనేది ఎక్కడా ఉండదండి. 429 రూపాయలు మేడం.
కేవలం 429.
హెవీ బ్లౌజ్ వర్క్ వస్తుంది, శారీ పార్టీ వేర్ వస్తుంది, లేస్ తో వస్తుంది. ప్లస్ ఏంటంటే మనకి చాలా హెవీగా ఉంటది. క్లాత్ కూడా చూసుకుంటే ఫుల్ జార్జెట్ అనేది వస్తుంది మేడం.
ఓకే, ఈ పోల్కా బాల్ కూడా శారీ మొత్తము అంటే మోకాళ్ళ దగ్గరికి, వర్క్ దగ్గర, కుచ్చుళ్ళ దగ్గర కాకుండా అక్కడ కూడా మనకి ఫుల్ అనేది కవర్ అయ్యింది.
శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ గా వస్తుంది. మనకి ఏంటంటే ఫుల్ పార్టీ వేర్ శారీస్ మన బడ్జెట్ లో అనుకోవచ్చండి.
రియల్లీ అండి.
రీసేలర్స్ కూడా ఏంటంటే సేల్ చేసుకోవాలి అన్న మంచి ప్రాఫిట్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. మనకి కలర్స్ కూడా చూసుకుంటే ఏంటంటే మొత్తం మంచి Dark colour chart అనేది వస్తుంది. తొందరగా ఎవరికైనా సరే ఇష్టపడే కలర్స్ అనేవి వస్తాయి మేడం.
429 ఓన్లీ.
అవునండి.